వ్యాపారం చూస్తే పోద్ది అంటారు చూసావా ఈ అమ్మవారు.
ఈరోజు మొదటిసారిగా నేనే చూశానండి ఈ వేప చెట్టుకి కళ్ళు కారటం. ఇలా చూసి ఇక్కడ ఉన్న మనుషుల దగ్గర పెట్టి నేనే కట్టానండి. ఇలా ఫస్ట్ మొదటగా నాకు కనిపించడం నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతానండి. ఇది నా జన్మలో మర్చిపోలేని విషయం అండి. మా అమ్మ మా నాన్నగారు చేసుకున్న పుణ్యఫలం వల్ల నాకు ఇది కనపడదేమని అనిపిస్తుందండి. బ్రహ్మం గారు అలాగే అమ్మవారు ముత్యాలంతల్లి అమ్మవారు వీళ్ళంతా అందరినీ ఐరాగ్గా చూడాలని thanks అండి. సెలవు తీసుకుంటున్నాను. అది
తడిసిపోయింది ఇదంతా.
అవును, కారుతుంది చూడండి, ఇప్పుడు కింద కారుతుంది చూడండి న్యాచురల్.
ఉమ్.
అదిగో అదిగో
యా వెరీ గుడ్.
ఆ, ఆ, అది తీద్దాం ఆగండి.
తీయండి, జూమ్ చేసి తీయండి.
ఉమ్.
అది
ఒక్కో చుక్క ఒక్కో చుక్క పడుతుంది.
ఇంకా భక్తులు తెలియదు, తెలిస్తే వస్తారు జనం.
ఉమ్.
తెలిస్తే వచ్చి పసుపు కుంకుమ వేసి బాగా భారీ చేస్తారు.
ఉమ్.
ఇక
ఉమ్.
ఈ కొండకే అన్ని బురద కూడా తీయండి మేడం. ఇది
ఉమ్.
అక్కడే ఉన్నాడు.
దానికి ఆకేసి కట్టాలి, ఆకేసి కడితే బాగా ఇంకా గారి. అందరికీ నమస్కారం అండి. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం ఆడుపడి గ్రామం అండి మాది. మా గ్రామంలో ఈరోజు నేను ఈ చెరువుకెళ్ళి గొర్రెలకు వచ్చానండి. మా నాన్నగారు లేకపోతే నేను వచ్చానండి. అయితే ఇక్కడ యాప చెట్టుకి కింద కళ్ళు కారుతుందండి, ఏ స్మెల్ వస్తుందండి. అది ఏందని చూశానండి. పైకి చూస్తే కళ్ళు కారుతుంది. ఆ కళ్ళు కొంచెం చేతులతో పట్టుకుని టేస్ట్ చేశానండి. ఈ శ్రావణ మాసం కాబట్టి ఇప్పుడు ముత్యాలంతల్లి అమ్మవార్లు ఉంటారు కదా, ఆ అమ్మవారే ఇక్కడ బ్రహ్మంగారు చెప్పినట్లుగా కళ్ళు కారుతుందండి. అందుకని ఇంకా ప్రజానీకానికి తెలియదండి, తెలుస్తూ వచ్చి పూజలు కూడా చేస్తారండి. ఈ శ్రావణ మాసంలో మనకి ఈ కళ్ళు కారటం వేప చెట్టు నుంచి బ్రహ్మంగా చెప్పిన మాట ప్రకారం రావడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇది అంటే హిందూ సాంస్కృతిక ధర్మం ప్రకారం ఇంకా దేవతలని ఉండాలని రుజువు పలికిందండి. మాకు సోయాకల పట్ల మాకు చాలా ఆనందంగా ఉందండి. అమ్మవారు ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఈ సంవత్సరం అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను.
అబ్జర్వ్ చేస్తే కానీ
మళ్ళీ నేను కట్టేసి వస్తా అక్కడ.
ఉమ్. డ్రాపులు పడుతున్నాయి.
అవును,
అంటే తెల్లారితే నిండిద్ది.
నిండుద్ది.
ఉమ్.
ఉంది సార్ kallu ఉంది.
ఉందా? నిండిందా?
ఇంట్లో ఇక్కడికి వచ్చింది.
సగానికి వచ్చిందా?
తీయండి, దించండి, దించండి చూద్దాం.
తీసారా?
దించండి. అది మీరే కట్టారా?
నేనే కట్టా.
ఆహా, సరే సరే. ఆ పైన అంతా నురగలాగా వస్తుంది, చెట్టుకే వస్తుందా?
చెట్టుకే వస్తుంది అది.
ఓకే.
చెట్టుకే వస్తుంది.
ఎక్కడి నుంచి వస్తుంది నురుగు అనేది?
మనం
ఆ నురుగు లాగుతావా, తీస్తావా చేత్తో?
చేతి తీసినా.
ఆ కొద్దిగా.
ఆ కొద్దిగా ఇట్లా చేత్తో తీసి కింద వేయండి చూద్దాం. జాగ్రత్త జాగ్రత్త. రంగా గారు మీరు ఒక నిమిషం.